Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో fish fry. ఎంతో రుచికరమైన ఈ ఫిష్ ఫ్రైని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎంతో టేస్టీ అయిన ఈ ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను అర కేజీ వరకు చేపలని తీసుకున్నాను. ఈ అర కేజీ చేప ముక్కలన్నింటినీ శుభ్రంగా ఉప్పు, నిమ్మకాయ వేసి నీట్గా శుభ్రపరచుకున్నాను. ఇలా శుభ్రపరచుకున్న ఈ చేప ముక్కలన్నింటినీ ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఈ చేప ముక్కలన్నింటినీ మనం ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత వీటిని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వీటన్నిటిని మనం ఉడికించుకోవడానికి ముందుగా ఒక స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇందులోకి కొంచెం కల్లుప్పుని వేసుకొని అరచెక్క నిమ్మ దెబ్బ వరకు తీసుకొని గింజలు లేకుండా చూసి ఈ మొత్తాన్ని ఇందులోకి పిండుకోవాలి. ఇలా ఒక నిమ్మ చెక్కని మొత్తాన్ని పిండుకున్న తర్వాత ఇందులోకి ఈ చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న ఈ చేప ముక్కల్ని ఒక స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఈ చేప ముక్కల్ని మనం ఉడికించుకోవాలి. ఇలా మనం ఈ చేప ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకునే ఈ సమయంలో దీనికి సంబంధించిన మసాలాని మనం ముందుగా రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలను తీసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు అనేది మన కారాన్ని బట్టి మనం 10 లేదా 12 వరకు తీసుకోవచ్చు. తర్వాత ఒక 10 వరకు తెల్లగడ్డలు, అదేవిధంగా ఒక చిన్న ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం అల్లం, ఒక స్పూన్ వరకు జీలకర్రని వేయాలి. వీటితో పాటు రుచికి తగినంత ఉప్పు, అదేవిధంగా కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. ఇక్కడ మనం ఉల్లిపాయ అనేది ఆప్షన్గా తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తాన్ని మనం ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ మసాలాని రెడీ చేసుకునే లోపలే మనం స్టవ్ మీద ఉంచిన ఈ 5 నిమిషాలు ఈ చేపలు అనేది చక్కగా ఉడికిపోవడం అనేది జరిగిపోతుంది. ఇలా ఉడికిపోయిన ఈ చేప ముక్కల్ని స్టవ్ ఆఫ్ చేసి ఈ చేప ముక్కల్ని కొంచెం చల్లారిన తర్వాత వీటన్నిటిని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటిగా నిదానంగా ఇంకొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉడికి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా విరిగిపోయే ఛాన్స్ ఉంది. ఇలా ఒక్కొక్కటిగా నిదానంగా మరొక ప్లేట్లోకి తీసి ఉంచుకోవాలి. ఇలా మొత్తం చేప ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే స్టవ్ మీద ఒక బాణలు పెట్టి నూనె పోసి వేడెక్కనివ్వాలి. మనం ఈ చేప ముక్కల్ని fry చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని మాత్రమే వేసి వీటిని మనం fry చేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఉడికించుకున్న ఈ చేప ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా ఈ ఆయిల్కి సరిపడా ముక్కలన్నింటినీ వేసుకొని fry చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు ఈ చేప ముక్కలన్నింటినీ మనం ముందుగానే వాటర్లో ఉడికించుకొని ఉన్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు ఖచ్చితంగా నిదానంగా వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకొని fry చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత గరిటెతో అటు ఇటు కలబెట్టకుండా వీటిని ఉడికించుకోవాలి. ముఖ్యంగా వీటిని ఉడికించుకునేటప్పుడు కొత్త వారైతే ఖచ్చితంగా ఇలా ఈ చేపల మీద మనకి సరిపడా ప్లేట్ని పెట్టుకొని ఉడికించుకోండి. లేదంటే ఖచ్చితంగా వాటర్లో ఇవి ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ అనేది పైన పడ్డం అంటే చేప అనేది కొంచెం చిట్లినట్టుగా సౌండ్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఇలా ఆయిల్లో వేసిన ఈ చేప ముక్కల్ని 8 నుంచి 9 నిమిషాల వరకు మనం వేగనివ్వాలి. ఇలా ఒక సైడు ఉడికిన తర్వాత వీటన్నిటిని మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా నిదానంగా మనం తిప్పుకుంటూ fry చేసుకోవాలి. 8 నుంచి 9 నిమిషాల వరకు ఈ చేపలన్నింటినీ మనం fry చేసుకోవాలి. ఇలా రెండు పక్కల మనం ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం fry చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక్కొక్కటిగా మరొక ప్లేట్లోకి తీసి ఉంచుకోవాలి. అన్నీ తీసివేసిన తర్వాత మిగిలి ఉన్న చేప ముక్కలను కూడా ఇదే విధంగా మనం fry చేసి తీసుకోవాలి. లైట్ గోల్డ్ కలరు వచ్చేంత వరకు రెండు వైపులా 8 నుంచి 9 నిమిషాల వరకు మనం ఉడికించుకొని వీటిని కూడా తీసి ఉంచుకోవాలి.
ఉడికించుకున్న వీటన్నిటిని అదే బాణల్లో మిగిలి ఉన్న ఆయిల్లో మనం ముందుగా చేసుకున్న ఈ కారం మొత్తాన్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. నేను ముందుగా చెప్పినట్టుగా ఆనియన్ అనేది మన ఆప్షన్ అండి. ఖచ్చితంగా మనకి ఇక్కడ మనం వేసిన ఈ మసాలాలన్నీ కూడా కారం కొంచెం తగ్గాలంటే ఆనియన్ అనేది ఆప్షన్గా పెట్టుకోవచ్చు. లేదంటే మనం ఈ ఆనియన్ని అవాయిడ్ చేసి ఖచ్చితంగా మనం ఈ కారాన్ని కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ కారం మసాలా మొత్తాన్ని మనం ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్లో 8 నుంచి 9 నిమిషాల వరకు fry చేసుకొని ఉంచుకున్న ఈ చేప ముక్కలన్నింటినీ ఇందులోకి వేసి ఇందులో ఉన్న కారం మసాలా అనేది ఈ చేప ముక్కలకి పట్టేంత వరకు వీటిని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ చేప ముక్కలన్నీ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా 8 నుంచి 9 నిమిషాల వరకు పడుతుంది. ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం డ్రై అయిపోయి పూర్తిగా fry అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. చూడండి, మనకి ఎంతో టేస్టీ అయిన fish fry అనేది రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు ఇది విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.